Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము లూకా సువార్త 16వ అధ్యాయము 25వ వచనము. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమంతయు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి. అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్య లేఖనములో చాలా ప్రాముఖ్యమైనటువంటి వాగ్దానము దాగి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు, యేసుక్రీస్తు వారి కొరకు ఈ లోకములో కష్టములు అనుభవించేటువంటి వారందరికీ కూడా సుఖమైనటువంటి, ఆనందకరమైనటువంటి గొప్ప జీవితము మరలా ఉంది అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, నాకే ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి, నాకే ఎందుకు ఈ శ్రమలుంటున్నాయి, నాకే ఎందుకు ఈ బాధలు కలుగుచున్నాయి, దేవునికి కనికరము లేదా, దేవుడు నన్ను చూడడము లేదా, నా ప్రార్థన వినడము లేదా అని అనేక విధాలుగా బాధపడేటువంటి వారు అనేకులు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా భక్తిహీనులు బ్రహ్మాండంగా ఉన్నారు. భక్తిహీనులు ఈ లోకానుసారంగా బ్రతికేటువంటి వారు డబ్బుతో, అధికారముతో, బంగారుతో, వస్త్రాలతో, విలువైన వస్త్రాలతో వారు చాలా బాగున్నారు. నేను ఇంత దేవునికి ఇష్టముగా ఆయన ఆజ్ఞలు పాటిస్తూ పరిశుద్ధంగా జీవిస్తున్నా కూడా ఎందుకు నాకే ఈ కష్టాలు అని, శ్రమలు అని బాధపడుతూ ఉంటే ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఇది. లాజరు జీవితకాలం అంతయు కష్టపడ్డాడంట, అయినా కూడా ప్రభువుని విడిచిపెట్టలేదు, ప్రార్థన మానలేదు, ప్రభువుని స్తుతించుట విడిచిపెట్టలేదు. కాబట్టే అతను ఎన్ని దినాలు కష్టపడ్డాడో దానికి మించినటువంటిది దేవుడు సంతోషమును ఆయనకు అనుగ్రహించారు. ఈ లోకంలో వారి ఇష్ట ప్రకారం చాలామంది క్రైస్తవ బిడ్డలను పిలువబడుతున్నటువంటి చాలామంది ఆనందంగా ఉన్నారు.
సంతోషిస్తూ ఉన్నారు. వారు అసలు అన్లిమిటెడ్ సంతోషంతో వారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయినా మీరు భయపడొద్దు, ధైర్యముగా ఉండండి. దేవుడు అంటున్నారు, మీ కష్టము జీవితకాలం అంతయు కష్టపడుతూ ఉన్నారా? అయినను నా మీద నిరీక్షణ ఉంచండి, నమ్మకాన్ని ఉంచండి. నేను మిమ్మల్ని శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాను. నేను ఇదిగో విలువ కట్టలేనటువంటి ప్రదేశమునకు, నిత్య జీవానికి మిమ్మల్ని తీసుకొని వస్తాను. ఈ లోకంలో సుఖం అనుభవించిన వారైతే యాతన పడతారు. ఈ లోకంలో ప్రభు కోసం కష్టాలు అనుభవించిన ప్రతి ఒక్కరూ కూడా సంతోషముతో ఆనందముతో ప్రభు దగ్గర ఉంటారు అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ కష్టము నీ జీవితంలో ఉందో అయినా భయపడకు, అయినా కూడా ప్రభువుని విడిచిపెట్టకు, ప్రభు మీద సణుగుకోకు, ప్రభు మీద గొణగవద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఉన్నతమైనటువంటి ఆనందమును, నీ ఊహించినటువంటి స్థితిని కలుగు చేయగల శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనము ద్వారా మీ హృదయాలను బలపరచునట్లుగా, ఆదరించినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన ఎన్ని సంవత్సరాల నుండి కష్టపడుతూ ఉన్నారు ప్రభువా, మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే నాయన అయ్యా ఈ లోకపు దీవెనలు కూడా ఇవ్వండి నాయన, సహాయము చేయండి ప్రభువా, వనరులు సమకూర్చండి నాయన. మీరే నాయన ప్రభు బిడ్డలకున్న కష్టమును తొలగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఓర్చుకునే ఓపికను బిడ్డలకు దయచేయమని అడుగుచూ ఉన్నాం నాయన. అయ్యా, ముందున్న వాటి కోసం వేగిరపడుచు నిరీక్షణ కలిగిన వారే, ఓపిక కలిగిన వారే భరించుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము ప్రభువా. అయ్యా, ఇంకా ఎవరు అధికమైన సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నారు ఈ లోకంలో, అయ్యా మీ బిడ్డలమని చెప్పుకుంటూ అయ్యా వారికి జ్ఞానమును దయచేసి వారి ఎదుటిగా ఉన్న కష్టపడుతున్న నీ బిడ్డలకు సహాయం చేసే మనస్సును వారికి దయచేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే మీ బిడ్డలను ఆదరించమని, ప్రతి బిడ్డను రక్షించమని, ప్రతి బిడ్డను నాయన ప్రభా మీ కృపలో వర్ధిల్లింప చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.